హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే అప్పటికప్పుడు చేసుకునే అటుకుల వడ అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టమని అడుగుతారు కదా, సో అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని పెట్టారంటే హ్యాపీగా తింటారండి. దీన్ని టమాటా కచప్తో తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. పిల్లలకు కచప్స్ తినడం అంటే చాలా ఇష్టం కదా, సో అటుకుల వడను అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. అయితే అటుకుల వడ చేసుకునేటప్పుడు చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, మళ్ళీ హెల్తీ రెసిపీ కూడా. అటుకుల వడ కోసం ముందుగా ఒక గిన్నెడు అటుకులు తీసుకోండి. మీరే మీ ఇంట్లో ఉండే పిల్లల క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. సో ఇది పిల్లలకే కాదు పెద్దలకు ఎవరికైనా హ్యాపీగా తినే రెసిపీ అండి. సో అటుకులు తీసుకొని అటుకులు మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని వాటర్ అనేది అంపేసుకోండి. సో మొత్తం వాటర్ అంపేసుకోవాలండి, తడి ఏమి ఉండకూడదు. సో ఇలా నేను ఒక గిన్నెలో వంపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో మనం ఇంతకుముందు తడుపుకున్న అటుకులు అనేది కొంచెం నీళ్ళు అనేది ఏమి ఉండద్దు అని చెప్పిన కదండి, సో అలా వేసుకోవాలి. ఈ లోపు మన అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయి కదా, అటుకులు వాటర్లెస్ వాష్ చేసిన తర్వాత మెత్తగా అవుతాయి కదా ఫ్రెండ్స్. సో అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా తీసుకోండి, వాటర్ ఏమీ ఉండద్దు, ఇలా తీసుకోండి. వాటర్ ఉంటే ఏంటంటే అవి క్రిప్సీగా రావు వడలు. సో వాటర్ లేకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండి అనేది తీసుకోండి. మరీ ఎక్కువ ఏం పట్టదండి శనగపిండి, కొద్దిగానే పడుతుంది. దానిలో తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. ఇది చిన్నపిల్లల కోసం చేస్తున్నా కాబట్టి ఇక్కడైతే నేను మా పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి పచ్చిమిర్చి ఏం వేయలేదండి. మీకు అవసరం ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్, కారం, జీలకర్ర, కొంచెం కలర్ కోసం పసుపు అనేది ఇక్కడ నేను వేసుకున్నాను. పసుపు కూడా ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే జీలకర్ర, కారం, ఉప్పు వేసుకొని కొత్తిమీర బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ వేసి కలపాల్సిన అవసరం ఏం లేదండి, అటుకుల్లో ఉన్న తడితోనే పిండి అనేది కలిసిపోతుంది. పైగా ఈ పిండి కలుపుకునేటప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, పిండిని మనం పకోడీ కలుపుకుంటే ఎంత గట్టిగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. లూజ్గా కలుపుకుంటే ఏంటంటే అవి క్రిప్సీగా రావు. సో అందుకని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనం పకోడీకి ఎంత గట్టిగా కలుపుకుంటాం ఆనియన్స్ మంచిగా క్రిప్సీగా రావాలని, సో అలా కలుపుకొని ఇలా చు చూపిస్తున్నట్టుగా వడల్లాగా చుట్టేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. నేనైతే అన్నీ ఇలా ఒకసారి చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఒక కప్పుకి ఇన్ని అయిపోయినాయి. సో ఇలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ షాలో ఫ్రై చేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. కాకపోతే కాల్చుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలరు వచ్చేసి ఇంకా లోపల కుక్ అవ్వండి సరిగా. సో అందుకనే మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకుంటే రుచికరమైన అటుకుల వడ రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టమాటా కచప్తో తింటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.